హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
గరికపాటి అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వాళ్ళు లేరు, అదేవిధంగా ఆయన ప్రవచనాలు తెలియని వాళ్ళు లేరు. ఇప్పుడు ఒక వివాదంలో ఇరుక్కున్నారు ఆయన. ఆయన ఆయన మొదటి భార్య నేనే అని ఒక ఆవిడ వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా దాని తర్వాత ఆయన రియాక్ట్ అవ్వడం కూడా జరిగింది. అసలు ఏంటి ఈ వివాదం, ఎంత ఎంత దూరం వెళ్ళొచ్చు, ఏంటి అసలు?
వివాదం అంటే గరికపాటి వారి మీద ఉండే గౌరవంతో చాలామంది మాట్లాడట్లేదు. అదొక మంచి పద్ధతే, గుడ్ ఎవరెవరైతే. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఏ వ్యక్తి గురించి అయినా, I mean celebrity స్థాయిలో నోన్ పర్సన్స్గా సొసైటీలో చలమైన ఏ వ్యక్తి గురించి అయినా చిన్న విషయం తెలిసినా ఛానల్స్, పేపర్లు ఊరుకుంటున్నా సోషల్ మీడియా ఊరుకోవట్లేదు.
అవును,
చాలామంది సోషల్ మీడియా ద్వారా భయపడుతున్నారు, సోషల్ మీడియా ద్వారా అవేర్నెస్ తెలుస్తుంది, సోషల్ మీడియా ద్వారా కొద్దిగా జాగ్రత్తగా కూడా ఉంటుంది. సో ఇటు ఈ నేపథ్యంలో ఎవరికి కూడా తనకు తానుగా రభస చేసుకోవాలనుకోవట్లేదు. అయితే గరికపాటి గారి వ్యవహారం మొత్తానికి చూస్తే ఎప్పుడో ముప్పై ముప్పై ఐదేళ్ళ కిందట జరిగిన వాస్తవం. మేబీ ఈంది తప్ప ఆవిడ తప్ప అని మనకు తెలియదు. మొదటి భార్య అని మనకి అది ఆ అంశం ఆవిడికి ఆవిడ బయటకు వచ్చి ఆన్ స్క్రీన్ మీద చెప్పుకున్నంత వరకు కూడా, వీడియో రిలీజ్ చేసేంత వరకు కూడా, ఆహా గరికపాటి వారికి ఇప్పుడున్న భార్య రెండో భార్యనా, అచ్చా తెలి అని అనుకున్నానే తప్ప నేను నా వరకు అయితే మాత్రం ఇంత కూలంకుషంగా డీప్గా అయితే నేను ఎప్పుడు పరిశోధన చేయలేదు. ఆయన గురించి ఎక్కడ తప్పుగా కూడా వినలేదు. బట్ దానిని కూడా మాట్లాడేవాళ్ళు, వ్యంగ్యంగా చేసేవాళ్ళు ఉన్నారు. అంటే నిన్న కూడా ఒక మిత్రుడు కలిసి, లేదు వయసులో ఉన్నప్పుడు కొంచెం ఆవేశంగా ఉండేవాడు, ఈయన కొద్దిగా పక్క ట్రాక్ పట్టాడు అని. బాబు వయసులో ఉన్నప్పుడు తెలిసి తెలియని వయసులో ఇమ్మెచ్యూర్ లెవెల్లో చేసి ఉండొచ్చు.
ఎవరైనా చేస్తారు, దానికి కాదు, ఇప్పుడు మనమైనా కానీ అంటే సరిగా తెలియని అప్పుడే ఎదుగుతున్న
ఎదుగుతున్న టైంలో తెలుసో తెలియకో చేసిన తప్పిదాలు, పొరపాట్లు ఉంటాయి. అయితే ఒకవేళ ఒకవేళ అది చేసినా అది కంప్లీట్గా ఆయన వ్యక్తిగతం, ఆయన ఆయన పర్సనల్ లైఫ్ అది.
అవును,
ఇప్పుడు ఆవిడికి కానీ అతనికి కానీ. సో ఆవిడ గురించి ఎప్పుడు ఆయన ప్రస్తావించలేదంటే మనకు తెలియదనే. ఆవిడకి ఆవిడ వచ్చి వీడియో పెట్టేంత వరకు ఓహో ఈయనకి రెండో పెళ్ళ, బాగా సన్నిహితులకు తప్ప ఎవరికి తెలియపోదు, తెలియదు,
అంత అవసరం లేదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు డైవర్స్ అయిపోయినాయి, డైవర్స్ అయిన తర్వాత ఎందుకు ఆయన ఎట్లా ఉంటే ఎందుకు, ఏం చేస్తే ఎందుకు,
అంతే కదా. అంటే నేను విన్నది ఏంటంటే ఇప్పుడు ఏది అంటే మళ్ళీ ఆవిడే చెప్పారు, ఏం చెప్పారు, బిడ్డల్ని ఆయనే సాకాడు, ఆయనే మంచి భవిష్యత్తు ఇచ్చాడని కూడా ఆవిడే చెప్పింది. అంటే మరి బిడ్డల బాధ్యత మరి ఈవిడ పట్టనట్టేగా, అతనే చూసుకున్నట్టేగా. ఈ వ్యవహారంలో ఏంటంటే కుటుంబ వ్యవహారంలో ఏదో చిన్న మనస్పర్ధ వచ్చి ఈవిడ చెప్పిన మాట వినలేదనో, లేదా మరలా బిడ్డల దగ్గరికి వచ్చినందుకు గాను సంథింగ్ ఏదో, నాకు అది క్లారిటీగా తెలియదు, ఎవరో చెప్తే వినడమే, తెలియకుండా మనం ఎందుకు దూషించడం నిందించడం తప్పు కదా. సో అట్లాంటి వ్యవహారంలో ఈవిడ మరలా వీళ్ళ కుటుంబ సన్నిహితులకో వీళ్ళ బిడ్డలకో అత్యంత సన్నిహితంగా మెలగడానికి ప్రయత్నించడం, దాన్ని మరొకసారి ఎందుకు ఎప్పుడో ముప్పై ముప్పై ఐదేళ్ళ కింద జరిగిపోయింది, ఇప్పుడు మరలా కలుపుకోవాలని దగ్గర చేయాలని ఎందుకు ప్రయా తాపత్రయపడుతుంది, ఆవిడ దూరంగానే ఉంచండి అనే ఉద్దేశము, ఎప్పుడో తెగిపోయిన బంధం మళ్ళీ ఇప్పుడు కలుపుకోవడం ఏంటి అనే ఉద్దేశంలోనూ ఏదో కంప్లైంట్ చేశారు. అందుకే ఆవిడ పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాల్సి వచ్చింది అన్నట్టుగా ఆవిడ మాటల్లోనే మనం విన్నాం. అయితే ఇక్కడ రకరకాలుగా జనాలు ఎలా అంటే గోతులో గొడ్డు ఆవు పడితే తలో బెడ్డేశారంట అందరూ. అట్లాంటి దాన్ని ఏమంటే పైశాచిక ఆనందంతో ఊడిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు. సో ఆవిడ ఎప్పుడైతే ఇట్లా నేను మొదటి భార్యని ఏదో రిలీజ్ చేసింది, ఇంకా వెంటనే గరికపాటి వారి ఇంకా దారుణమైన థంబ్నైల్స్ పెడుతున్నారు కొంతమంది అయితే, అన్న భార్యని కూడా చూడకుండా అని క్వశ్చన్ మార్కు, ఇంకొకటైతే గరి గరికపాటి కామాంధుడు అంటే, బట్ లోపల మ్యాటర్ చూస్తే అది లేదు, నేను చూశాను, కానీ థంబ్నైల్స్ అలాగా నొచ్చుకునేలాగా ఆత్మాభిమానాలు దెబ్బతినేలాగా పెడుతున్నారు.
అవును.
దయచేసి మిత్రులకు విన్నపం, తప్పు చేసి చేసుండొచ్చు, మీకు తెలుసుండొచ్చు, అవి పెట్టిన వాళ్ళు ఎవరైతే కానివ్వండి, ఆ తెలిసినా కూడా దాన్ని అంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఉంది. అంటే కొన్ని కోట్ల మంది ఆయన ప్రవచనాలు ఫాలో అవుతారు, అభిమానిస్తారు.
అవును.
అఫ్కోర్స్ అంతే స్థాయిలో విమర్శకులు కూడా ఉంటే ఉండుండొచ్చు. ఆ అభిమానాన్ని ఎందుకు మనం తప్పుతో పట్టించాలి? దాన్ని ఆ అభిమానంతో ఆయన ఆశ్రమం పెట్టలేదు, ఆ అభిమానంతో ఆయన డబ్బులు దోచుకోవట్లేదు, ఆ అభిమానంతో చిట్ ఫండ్ కంపెనీ పెట్టి లక్ష లక్షలు కోట్లు కోట్లు కొట్టేయట్లేదు కదా. ఆయన ట్రాన్స్పోర్టింగ్కి వెళ్తే ఇస్తుంటే వస్తున్నాడు, వెళ్తున్నాడు, అంతేగా. ముక్కంటి ముక్కుసూటిగా మాట్లాడుతున్నాడుగా, ఏదైనా తప్పును తప్పు ఆయన తప్పు అన్నా కూడా చెప్తున్నాడుగా.
అవును.
ఇప్పుడు ఆ రోజు చిరంజీవి గారి వ్యవహారంలో ఇద్దరు స్టేజ్ మీద ఉన్నప్పుడు కూడా చిరంజీవి గారు, అయ్యా చిరంజీవి గారు మీరు ఒకసారి ఆపాలని ఆయన చెప్పాడు, వినలేదు.
అవును.
ఈ ఫ్యాన్స్ ఎగబడిపోతున్నారు.
అవును.
బట్ చిరంజీవి గారు కూడా ఏం చేస్తారు, ఫ్యాన్స్ కదా బుద్ధి ఉండాలి. ఫ్యాన్స్ ఇన్ the sense ప్రజలు, నేను నా దృష్టిలో ఎక్కడైనా సరే అండి అల్టిమేట్గా ప్రజలదే తప్పిదో ఉంటుందని నా అభిప్రాయం. అందులో నేను ఒకడినే, నేనేమి ఇదని చెప్పట్లే. సో ఆయన మట్టుకు ఆయన అప్పటికీ చిరంజీవి గారు సైలెంట్గా ఉన్నా, సార్ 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 ఒక్కడ వీళ్ళు మా అక్కడ పెద్దవాడు ఉన్నాడు, ప్రవచనం చెప్తున్నాడు, అది అయిపోయిన తర్వాత తీసుకోండి. అలాగే నేను చిరంజీవి గారు చెప్పారు అనుకోండి వాళ్ళకి, అమ్మ ఆగండి అమ్మ అని, చిరంజీవి అప్పుడే యాటిట్యూడ్ చూపిస్తున్నాడు అని ఈయన అంటారు కదా.
అని అంటారు. అయిందంటారు. అవును.
సో అక్కడ చిరంజీవి గారిది తప్పు లేదు, గరికపాటి వారిది కూడా తప్పు లేదు.
అవును.
అందుకే చిరంజీవి గారు ఎక్కడ దాని గురించి కామెంట్ చేయలేదు, గరికపాటి వారు కూడా కామెంట్ చేయలేదు. బట్ ఆ సభకి వెళ్ళిన ఒక మీడియా మిత్రురాలు, నేను ఒక ఇంటర్వ్యూలో చూశాను, అక్కడ తప్పంతా గరికపాటి వారిదని చిరంజీవి గారిది కాదండి అని. ఎందుకు తప్పు ఎవరిది? గరికపాటి వారిది కాదు, చిరంజీవి గారిది కాదు
అంటే ఇద్దరిని అన్నారులేండి ఆ టైంలో.
అన్నా కానీ ఒక పర్టికులర్గా ఒక మీడియా మిత్రురాలు కొద్దిగా తను సీనియరే, అంటే సీనియర్ అంటే ఈ ఈ డిజిటల్ మీడియాకి వచ్చాక సీనియర్ ఆవిడ. సో ఇట్లా ఆవిడ ఇంటర్వ్యూలు చేస్తూ పేరు పేరు చెప్పను, ఇట్లా చిరంజీవి గారు తప్పు లేదండి, గరికపాటి వారిది తప్పు అంటే మీకు ఎవరైతే అలా స్పీచ్ మధ్యలో డిస్టర్బ్ చేస్తూ వెళ్ళారో మిమ్మల్ని తప్పు పట్టాడు కాబట్టి మంచోడు కాదా?
హ్మ్.
అట్లాగే ఉంది అక్కడ.
అంతేగా.
సో ఇక్కడ కూడా అలాంటి వాళ్ళందరూ ఆ గరికపాటి ఇప్పుడు దొరికాడురా, ఆ మొదటి భార్య అంశం దొరికిందిరా అనేవాళ్ళు ట్రోల్స్ చేయడమే తప్ప.
హ్మ్.
అంటే ఇక్కడ కూడా నేను ఇంకోటి బాగా అబ్జర్వ్ చేసింది, ఎవరికైతే హైప్ వస్తుందో వాళ్ళకి కరెక్ట్గా ఇలాంటి ఇష్యూస్ తగులుతున్నాయి.
హ్మ్. అవును.
ఇదే అంశంలో మన జానీ మాస్టర్ కదా, ఇప్పుడు మైనర్గా ఉన్నప్పటి నుంచి ఆయనతోనే ఉండి ఐదారేళ్ళు ఆయనతోనే ట్రావెల్ అయ్యి ఇప్పుడు ఫోక్సో ఏంటండి, ఇప్పుడు నాకు ఇబ్బంది పెట్టాడని చెప్పడం ఏంటండి?
హ్మ్. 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 హ్మ్.
ఆయన బెయిల్ వచ్చినా కూడా సుప్రీంకోర్టుకో ఎవరో పెట్టి ఆయన బెయిల్ రద్దు చేయాలని చెప్పారట.
హ్మ్.
ఎందుకంటే అంత కక్ష ఆయన మీద. ఆయన నేషనల్ అవార్డు కూడా క్యాన్సిల్ చేసేసారు.
హ్మ్. క్యాన్సిలే. ఆ! అవును.
ఇప్పుడు ఆయనలో ఉండే కళకి ఇచ్చారు అక్కడ, ఆయనకు కూడా కాదు, ఆ డ్యాన్స్ కంపోజింగ్కి వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
మరి అట్లా అంత సాధింపుగా కక్ష కట్టి మరీ చేస్తే నిజంగా జానీ మాస్టర్ గట్టోడు కాబట్టి తట్టుకోకున్నాడు. మరొక సెన్సిటివ్ లాంటి వాళ్ళు అయితే అంటే మరి మీరు ఐదారేళ్ళు కలిసే ఉంది కదా ఆమె, ఆమెకు ఆయనే ఆశ్రయం కల్పించాడట, ఆయనే డ్యాన్స్ నేర్పించి అన్నీ చేశాడంటగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది ఆమె? ఎవరు తప్పు అంటే ఏం చెప్తాం? అలాగే అంతకుముందు రాజు తరుణ్, మేమిద్దరం లివింగ్ టుగెదర్ కలిసే ఉన్నాము, అవేవడో ఆవిడెవరో ఫోటోలు పెట్టింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ వ్యవహారం ఏమైంది? ఎక్కడ మళ్ళీ మర్చిపోయాం.
హ్మ్. అవును.
సోషల్ మీడియాలో ఎక్కడ రావట్లేదు. ఈ సోషల్ మీడియా కూడా లావణ్య గారు జనాలు ఎలా అన్నారంటే అదిగో పులి అంటే ఇదిగో తోక అంటాడు.
హ్మ్. లావణ్య. హ్మ్. హ్మ్.
నిజంగా ఆయన పులి ఆడు ముందు వాడు పులి చూడ్డు, ఈడు వెనుకోడు తోక చూడ్డు.
హ్మ్.
ఊరికి ఆడు అన్నాడు కాబట్టి మనం తోక ఇదిగో అని చెప్పాలి.
హ్మ్.
అట్లా అయిపోవడం వల్ల ఇబ్బందికర పరిస్థితులు వస్తున్నాయి తప్ప.
హ్మ్. అంటే ఇప్పుడు ఆడవారికి ఫేవర్‌గా ఆహ్, కోర్ట్‌లు గూడా ఉన్నాయి.
చట్టాలు అవును అవును
చట్టాలున్నాయి గాబట్టే వాళ్ళు ఏది చేసినా ఇది చెల్లుతుంది అనే ఉద్దేశంలో ఉన్నారా? లేదంటే
అది ఆ దృక్పథము నిర్భయ ఘటన తర్వాత పెరిగిందండి.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఒక లేడీ జడ్జే ఎక్కడంటే పి ఛత్తీస్గఢ్ ఉత్తరప్రదేశ్ సంథింగ్ డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చింది ఆవిడ.
హ్మ్.
ఈరోజు విడాకులు విషయాలు కానీ ఇట్లాంటి విషయాలు కానీ అనవసరంగా అబ్బాయిల మీద రుద్దేవి సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ వస్తున్నాయంట, అందులో థర్టీ ఫైవ్ జెన్యున్ ఉంటున్నాయంట కదా.
హ్మ్. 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 ఆ! అవును. హ్మ్.
మొన్న రీసెంట్గా బెంగళూరులో ఒకడు సూసైడ్ చేసుకున్నాడుగా, భార్య నా అత్త నా బావమరిది పెట్టిన టార్చర్ కానీ.
హ్మ్. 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 హ్మ్.
అవునా?
ఎక్కువగా ఆడవాళ్ళ కంటే ఇప్పుడు ప్రెజెంటు మగవాళ్ళే నష్టపోతున్నారు.
ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. అవును.
ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది ఏదైతే ఉందో అది ఆడు ఇబ్బంది పెట్టాడో లేదు వీళ్ళు స్ట్రాంగ్ అవడం కోసం వాడి నుంచి విడిపోయి డబ్బులు తీసుకోవడం కోసమో వేరే ఇతర కారణాలు, లేదంటే వీళ్ళు ఇంకో లైఫ్ వెతుక్కోవడం వల్ల వీడు సంసారానికి పనికిరాడని ఓపెన్గా సిగ్గు లేకుండా కూడా చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత డబ్బులు కావాలి, ఆ తర్వాత వీడు నాకు విదేశాలకు రాడు, అంతా ఎంజాయ్ చేయడు, వీడు వేస్ట్, ఇంకోటి తగిలాడు, వాడితో వెళ్ళిపోదాం, ఈ డబ్బులు ఇచ్చేస్తే రేపు పొద్దున వాడు ఎంజాయ్ వాడు వదిలేసినా కూడా ఈ డబ్బులతో మనం సర్వైవ్ అయిపోవాలి, ఎవడి మీద డిపెండ్ అవ్వకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి ధోరణులు ఎక్కువైపోతున్నాయి. దీన్ని ఎవరు తప్పు పడతాం? ఈవెన్ ఒక ఒక లేడీ జడ్జి ఆ విధంగా తీర్పిచ్చారంటే ఏమనుకోవాలి?
హ్మ్.
నిన్న కూడా ఒక అమ్మాయి వీడియో పెట్టింది, చూశారు లేదు, ఒక ఐఐటి అమ్మాయి ఎవరో, నేను మంచి కెరియర్ దీంట్లో ఉన్నాను, మా వదిన మా అన్నయ్య భార్య పెట్టిన దాంట్లో నేను మా అమ్మ నాన్న ఆడపడుచుగా నేను కూడా అందులో ఉన్నాను, ఇది నాకు రేపొద్దున్న ఐఐటికి కానీ రేపొద్దున్న సివిల్స్కి సెలెక్ట్ అవ్వాలన్నా కూడా ఈ కేసు నాకు మచ్చగా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది, నా కెరీర్ ఇంకంతేనని చెప్పి ఒక వీడియో చేసింది ఒక ఒక అమ్మాయి ఇంకో అమ్మాయి కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు చెప్పండి, ఎవరిని నిందించాలి?
అంటే రెండు వైపులా తప్పుందంటారిప్పుడు. ఇప్పుడు అంటే మగవా ఒక్కో యాంగిల్‌లో మగవాళ్ళు నష్టపోతున్నారు.
బట్ ఇప్పుడు ఆడవాళ్ళకి
ఇంకొక యాంగిల్‌లో ఆడవాళ్ళు నష్టపోతున్నారు.
పోతున్న మరి నేనే వీళ్ళు ఏమంటారు మాట్లాడితే అందరూ సమానమే సమానమే అంటారు.
హ్మ్.
ఇక్కడ చట్టాల దగ్గరకు వచ్చేసరికి మేము లేడీస్ కదా మాకు ఎక్కువ ఇది ఉండాలని అంటారు.
హ్మ్.
మరి సమానం ఉన్నప్పుడు ఇక్కడ ఎందుకు ఇలా అడగడం?
హ్మ్.
ఇక్కడ కూడా సమానంగా ఉండాలి కదా.
హ్మ్.
మరి దానికి అది మిలియన్ డాలర్ ప్రశ్న.
ఫార్టీ పర్సెంట్ ఆడవా ఆడవాళ్ళు నష్టపోతుంటే సిక్స్టీ పర్సెంట్ మగవాళ్ళు నష్టపోతున్నారు ప్రెజెంట్.
దానికి ఎస్ ఇప్పుడు ఇప్పుడు ఎస్ ఒకప్పుడు మగవాధిపత్యం బాగా ఉండేది, ఎనభై శాతం ఆడవాళ్ళు నష్టపోయేవారు, ఇరవై శాతమే మగవాళ్ళు నష్టపోయేవారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు అన్నట్టు ఇప్పుడు మగవాళ్ళు ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఆ బెంగళూరు ఇంజనీర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాంటి వాళ్ళు సూసైడ్ కూడా చేసుకుంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
చాలామంది ఆర్టిస్టులు కూడా చనిపోయారుగా.
హ్మ్.
కొంతమంది పేర్లు చెప్పను కానీ ఇట్లాంటి సమస్యలతోనే బయటికి చెప్పుకోలేక సూసైడ్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మొన్న యూసఫ్గూడలో కానీ అంటే మూడు నాలుగేళ్ళ కిందట, తర్వాత కృష్ణానగర్లో ఒకరు కానీ, కేవలం ఇట్లా భార్యాభర్తల ఇష్యూల మీద.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే వాళ్ళు అవి కూడా ఎందుకు వచ్చాయంటే సెలబ్రిటీలు కాబట్టి ఆ విషయాలు బయటకు వచ్చాయి, లేకపోతే అవి రావు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇట్లాంటివి మరి ఇంకా వాళ్ళ నాలుగు గోడల మధ్యన ఎన్నో ఉన్నాయి.
బయటికి రానియి ఎన్నో ఉన్నాయి ఇట్లా. ఆ!
బట్ ఇప్పుడు గరికపాటి వారు లాంటి వాళ్ళు, సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు, సెలబ్రిటీలు అందరికి తెలిసిన ఫేసులు కాబట్టి బయటకు వస్తున్నాయి.
బయటికొస్తున్నాయి.
బయటకు వచ్చినా పెద్ద ఏదో రాద్ధాంతం చేసి చేస్తున్నారు తప్ప ప్రతి ఇంట్లోనూ ప్రతి కుటుంబాల్లో ఉండమేగా ఇవన్నీ.
హ్మ్. <giggles> హ్మ్. అవును. హ్మ్. ఓకే అండి. Thank you.